Hi friends, welcome back to my channel. ఈ స్టోరీ క్రియేటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది ఆయన పర్మిషన్ తీసుకోకుండానే వేరే ఛానల్స్లో పేర్లు మార్చి మరీ స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు కనుక అలా ఎక్కడైనా శ్రీధర్ గారి స్టోరీని చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం 189వ భాగం. జరిగిందంతా కళ్ల ముందు మెదలగానే కన్నీళ్ల పర్యంతమవుతుంది రాధిక. నన్ను క్షమించు బావా, నిన్ను చాలా దారుణంగా బాధ పెట్టాను అంటూ చిన్నపిల్లలా ఏడుస్తుంటే, ఎందుకు శ్రావణి ఏడుస్తున్నావు, ఏమైంది అంటూ ఆమె పక్కనే ఫ్లోర్ మీద కూర్చున్నాడు నివాస్. కోపంగా, ఇంకోసారి నీ నోట్లో నుండి శ్రావణి అనే మాట వినిపించిందంటే చంపేస్తాను అంది రాధిక. క్రాస్గా నవ్వుతూ, నువ్వు నా శ్రావణివే కదా శ్రావణి అని నువ్వే కదా ఇప్పుడే ఒప్పుకున్నావు అని వెటకారంగా నవ్వుతుంటే, బెదిరించి నాతో అబద్ధం చెప్పించావు అంది. అది అబద్ధం కాదు, ఎవ్వరూ నమ్మలేని నిజం. ఆ నిజాన్ని శాశ్వతంగా అలానే ఉంచడానికే నా ప్రయత్నమంతా అన్నాడు. అది కల్లో కూడా జరగదు నివాస్. నా బావ ఖచ్చితంగా వస్తాడు. అతడి చేతిలో చావడానికి సిద్ధంగా ఉండు అంది. నవ్వి, వాడికంత సీన్ లేదు. ఎంత అరిచి మొత్తుకున్నా నిన్ను రాధికగా ఒప్పించలేడు. నీకు నువ్వుగా శ్రావణి కాదు రాధికని ఒప్పుకుని వెళ్ళను లేవు, వెళ్ళవు. ఎందుకంటే నువ్వెళ్తే జరిగేదేంటో నీకు బాగా తెలుసు. ఇప్పుడు నన్ను ఆపావేమో కానీ నువ్వు నన్ను శాశ్వతంగా ఆపలేవు నివాస్. సరే, ఇక బాధ పెట్టను, ఇప్పుడే నువ్వు వెళ్ళిపో కానీ అంటూ ఆమె చేతిలో ఉన్న బాబుని లాక్కొని, వీడి సంగతి నేను చూసుకుంటాను అంటూ లాక్కుపోతుంటే, చంపేస్తాను బాబు మీద చేయి వేశావంటే అంటూ బాబునెత్తుకొని పక్కకు జరిగింది రాధిక. చూసావా, బాబుని చూసుకుంటాను వెళ్ళిపో అంటున్నా నువ్వు వెళ్ళలేకపోతున్నావు. ఎలా వెళ్తాను? నీ మీద నాకు నమ్మకం లేదు. ఇన్ని రోజులు నటించి మోసం చేశావు. నీకు కన్నబిడ్డ మీద ప్రేముంటుందని నేను అనుకోను. ఇన్ని రోజులు ఎంత మంచివాడిగా నటించి మోసం చేశావు నన్ను. మేకవన్నె పులివి నువ్వు. నీ నిజస్వరూపం తెలియక నీ వల్లో చిక్కుకున్నాను. ఈ 5 నెలల్లో ఏ ఒక్క క్షణం నీ గురించి కాస్త అనుమానం వచ్చినా నా ఉనికే నీకు కనిపించినంత దూరంగా వెళ్ళిపోయి ఉండేదాన్ని అని రాధిక అంటుంటే బాధగా ఆమె వైపు చూస్తున్న నివాస్, ఎందుకు శ్రావణి అంత కోపం?
నువ్వు నా దగ్గర 5 నెలల నుండి ఉంటున్న ఏ ఒక్క క్షణమైనా నీతో నా హద్దులు దాటి ప్రవర్తించానా అని అడిగాడు. కోపంగా పళ్ళు బిగబెట్టి అలా నటించావు అంది. లేదు శ్రావణి, ఇప్పటికీ నీ మీద నాకు అభిమానమే ఉంది. ఛీ, అదెలా ఉంటుందో తెలుసా నీకు? ఏం పాపం చేశాన్రా నీకు నేను? పసివాడి మీద జాలిపడినందుకు నన్ను శాశ్వతంగా ఇక్కడ ఉంచాలనుకుంటున్నావే, నువ్వసలు మనిషివేనా? నీకసలు మనస్సాక్షుందా? నేను మరొకరి భార్యని. నా మనసులో నా బావ తప్ప మరెవ్వరూ లేరు, రారు కూడా. నా జీవితం కేవలం నా బావ కోసం మాత్రమే. నీకెన్నిసార్లు చెప్పినా ఎందుకు అర్థం కావట్లేదు అని ఏడుస్తుంటే, ఆమె కన్నీళ్లకి మనసు చెలించిపోతుంటే, అలా అనకు శ్రావణి, నువ్వు బాధపడితే నేను చూడలేను. నీ మీద నాకు నిజంగానే ఎలాంటి దురుద్దేశం లేదు. కానీ నువ్వు నాతోనే ఉండాలి. ఎందుకంటే వీడికి నువ్వు బాగా అలవాటైపోయావు. ఎవరైనా నువ్వమ్మవి కాదు అని చెప్తే వాడు ఒప్పుకోనంతగా దగ్గరయ్యావు. చనిపోయిన శ్రావణి నాకెటూ తిరిగి రాదు. కానీ నీ రూపంలో తన ఇంట్లో తిరుగుతుంటే నిన్నెలా నా నుండి దూరం చేసుకోగలనని చెప్పు అంటూ ఆమె చెయ్యి పట్టుకోబోయాడు. అతడి వైపు కోపంగా ఒక చూపు చూసి దూరం జరిగింది రాధిక. ఓకే ఓకే కూల్, ఎన్ని రోజులుగా నన్ను చూస్తున్నావు, నేను నిన్నేం చేస్తాను శ్రావణి అని నవ్వుతూ అడిగాడు నివాస్. చెయ్యాల్సిందంతా చేసి ఇక చేయడానికి ఏం మిగిలిందిరా నీకు? నిజంగా బాబు గురించి అంత దిగులే ఉంటే బాబుని నాతో పాటు నేను తీసుకెళ్లిపోతాను. ప్లీజ్ నన్ను నా బావ దగ్గరికి పంపించేయి. నా బావ లేకపోతే నేను బతకలేను. ఇన్ని రోజులు బతికున్న శవంలా బతికాను. కానీ ఇప్పుడు నా బావ మనసులో నా మీద కొండంత ప్రేముందని తెలిసాక తనకి దూరంగా ఉండలేను. ప్లీజ్ ఇప్పటికైనా నన్ను నా బావ దగ్గరికి నన్ను వెళ్ళనివ్వు అని ఏడుస్తూ అంటుంటే, అతని మీద తను పెంచుకున్న ప్రేమ స్పష్టంగా కనిపిస్తుంటే తెలియకుండానే కోపం వచ్చేస్తుంది నివాస్కి. అప్పుడే రాధిక ఫోన్ రింగ్ అవుతుండడం చూసి రాధిక ఫోన్ తీసుకోబోతుంటే క్షణంలో ఆ ఫోన్ని అందుకున్నాడు నివాస్. సంజయ్ నంబర్ కనిపిస్తుంటే, వందేళ్లు నువ్వు బావా బావా అని కలవరిస్తుంటే నీ బావే కాల్ చేశాడు. బావా అంటూ ఫోన్ అందుకోబోతే చేతిని వెనక్కి పెట్టి, మాట్లాడాల్సింది నువ్వు కాదు శ్రావణి, నేను అంటూ ఫోన్ ఆన్ చేయగానే, హలో రాధి, ఏమైంది రాధి, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? వాడేమైనా నిన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడా అని అటువైపు నుండి కంగారుగా అడుగుతున్నాడు సంజయ్. బ్లాక్మెయిల్ చేయాల్సిన అవసరం నాకేంటి మిస్టర్ సంజయ్ కృష్ణ? నా భార్యని అనవసరంగా డిస్టర్బ్ చేయడానికి, తనని ఏ మార్చడానికి నువ్వు ఇలా ఫోన్ చేయడం ఏమాత్రం కరెక్ట్ కాదు. నువ్విలానే బిహేవ్ చేశావంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాల్సి ఉంటుంది. కంప్లైంటా? ఏమనిస్తావురా? ఇవ్వు, అప్పుడైనా అసలు నిజాలేంటో వాళ్ళు బయటికి తీస్తారు. అలా చేయడం పెద్ద సమస్య కాదు సంజయ్, కానీ నా భార్య పరువుని పోలీస్ స్టేషన్లో పెట్టడం నాకేమాత్రం ఇష్టం లేదు.
ఇష్టం లేక కాదురా, ఎక్కడ నువ్వు చేస్తున్న బ్లాక్మెయిల్ బయటపడుతుందోనని భయపడి చెప్పట్లేదు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఈ క్షణం నా రాధికని నా నుండి దూరం చేశావేమో, ఒకసారి తను నా దగ్గరికి చేరిన తర్వాత దేవుడు కూడా నా నుండి తనని వేరు చేయలేడు అంటుంటే, అది చూద్దాం, నా భార్యని నా నుండి నువ్వెలా వేరు చేస్తావో అని పళ్ళు నురుతూ లైన్ కట్ చేశాడు నివాస్. కోపంగా ఛ అంటూ ఆ ఫోన్ని విసిరి కొట్టాడు సంజయ్. ఏమైందన్నయ్యా? ఆ నివాస్ గాడు కావాలనే ఇదంతా చేస్తున్నాడు. మరి ఇప్పుడెలా అన్నయ్యా? ఒక్కసారి ముందు రాధికతో మాట్లాడాలి, కానీ ఎలా అనుకుంటూ ఆలోచనలో పడ్డాడు సంజయ్. పెదనాన్న, నాకెందుకో మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారనిపిస్తుంది. తను సంధ్యక్క కాదు, రాధికే. ఎందుకంటే నిన్న వాళ్ళిద్దరినీ నేను చూసినప్పుడు ఎంత సన్నిహితంగా ఉన్నారో నా కళ్ళతో నేను చూశాను. సంధ్యక్క అయితే అసలు ముక్కు ముఖం తెలియని సంజయ్తో ఎలా అంత క్లోజ్గా ఉండగలదు? ఒక్కసారి ఆలోచించండి అని సరయు అంటే, అవునన్నయ్య, సంధ్య రాధిక ఇద్దరూ ఒకే రూపురేఖలతో ఉన్నారేమో కానీ ఇద్దరూ ఖచ్చితంగా ఒక్కటి కాదు అన్నాడు జగన్నాథ్. అంతేకాదు పెదనాన్న, నాకు నివాస్ ఎప్పటినుండో తెలుసు అంది సరయు. ఏంటి, నివాస్ నీకు ముందే తెలుసా అని తను ఆశ్చర్యంగా అడిగాడు జగన్నాథ్. అవును డాడీ, అతనెవరూ కాదు, నా బిజినెస్లో rival company. What? Yes dad, మొన్న నీకు చెప్పింది కూడా నివాస్ గురించే. రీసెంట్గా నా చేయి జారిపోయిన ప్రాజెక్ట్ నివాస్ కంపెనీకే వెళ్ళింది. కానీ అతను అక్క భర్తని నాకు తెలీదు. అంటే మీరు చెప్తున్న దాని ప్రకారం ఆ అమ్మాయి సంధ్య కాదా అని నీరసంగా నీరుగారిపోయి అడిగింది జానకి. కాదు పెద్దమ్మా, నిజంగానే అక్క చనిపోయినట్టుంది. బాబు మాత్రం ఖచ్చితంగా అక్క కొడుకే. అప్పుడు గుర్తొస్తుంది రాజగోపాల్ జానకిలకు రాధిక చేతిలో ఉన్న ముద్దులొలికే బాబు. లేదమ్మా, నువ్వెంత చెప్పినా తను సంధ్య కాదంటే నా మనసు ఒప్పుకోవడం లేదు. చనిపోయిందని ఇన్ఫర్మేషన్ మాత్రమే మాకు తెలుసు. తను ఎలా చనిపోయింది, అసలు నిజంగా చనిపోయిందా లేదా అని మాకేమాత్రం తెలీదు. ఎక్కడ మాకు దగ్గరవుతుందోనని నివాస్ కావాలని మాకు అబద్ధం చెప్పుండొచ్చు కదా అన్నాడు రాజగోపాల్. నువ్వు కూడా విన్నావుగా సంధ్య ఎలా మాట్లాడిందో. తల్లిదండ్రులుగా మీరు ఎప్పుడో నాకు చనిపోయారనే చెప్పింది. అంటే ఏంటర్థం? తను మన సంధ్యేనమ్మా, నీకు అక్క. నివాస్ ఎవరో కాదు, నీ సొంత బావ అని రాజగోపాల్ అంటుంటే ఈసారి కన్ఫ్యూజ్ అవడం జగన్నాథ్ సరయూల వంతయింది. ఫ్రెండ్స్ విన్నారు కదా, మీకైతే క్లియర్గా క్లారిటీ వచ్చింటుంది. తను శ్రావణి కాదు, రాధికే. శ్రావణి ఎప్పుడో చనిపోయింది. కానీ నివాస్ కావాలనే తనని బ్లాక్మెయిల్ చేసి సంజయ్ దగ్గరికి వెళ్ళనివ్వకుండా చేస్తున్నాడు. సో తర్వాత ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.